హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని సపోర్ట్ చేస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి కమెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోకి కూడా లైక్ చేసి ఒక స్వీట్ కమెంట్ అయితే చేసేయండి. మర్చిపోకండి లైక్ చేయడం. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుదంటే మన సోమవారం రోజు వీడియో అనమాట. ఇంకా ఆ రోజు అయితే ఉదయం లేచేటప్పటికి ఫుల్ వాన పడుతుంది. ఇంకా నేను లేవడం కూడా కొంచెం లేట్గానే లేచాను. ఆరున్నర పావు తక్కువ ఏడు అయిపోయింది అనమాట. అస్సలు మెలకు రాలేదు పడుకునేసరికి. ఇంకా లక్కోడికి స్కూల్ ఉంది కదా, గబగబా రెడీ చేసి స్కూల్కి అది పంపాలి, లంచ్ బాక్స్ వండాలి అని చెప్పి ఇంకా హడావిడి హడావిడిగా లేచి ఇంట్లో పనులన్నీ చేసుకుని నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇంకా ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకున్నాను. ఆ రోజు సోమవారం కదా, నేనైతే ఇంక తలస్నానం చేయలేదండి. నార్మల్గానే ఒంటి స్నానమే చేశాను. ఎందుకంటే నాన్ వెజ్ తినలేదు కాబట్టి. నాన్ వెజ్ తింటే కంపల్సరీ వారం చేసే రోజుల్లో తలస్నానం చేస్తాను. నాన్ వెజ్ తినకపోతే నాకు కొంచెం హెల్త్ బాగోలేకపోయినా తలస్నానం చేయను అనమాట. అప్పటికే నాకు దగ్గు రంపగా ఉంది, ఫుల్ దగ్గుతున్నాను అనమాట. ఇంకా అందుకనే తలస్నానం చేస్తే ఇంకా ఎక్కువైపోతుంది. అందులో వర్షం కూడా బాగా పడుతుంది. ముందు ఆదివారం రోజు కూడా చాలా వాన అనమాట. ఇంకా ఫుల్ డే వాన పడుతూనే ఉంది అలా ఉదయం నుంచి సాయంత్రం వరకు. ఆ రోజు సాయంత్రం అయితే మేము అన్నవరం వెళ్దాం కదా అని ప్రోగ్రాం పెట్టుకున్నాము. ఆ వర్షానికి క్యాన్సిల్ అయిపోయింది రండి. ఇక్కడికన్నా అక్కడ అన్నవరంలో ఇంకా ఎక్కువ వర్షం అంట, చాలా వర్షం పడుతుంది, రావద్దని చెప్పారు. తెలిసిన వాళ్ళని అడిగితే ఫోన్ చేసి ఒక టూ డేస్లో రండి, వర్షం తగ్గాక మళ్ళీ ఇబ్బంది పడతారు అని చెప్పి, ఇంకా లక్కోడితో ఇబ్బంది ఎందుకులే అని చెప్పి, చిన్నపిల్ల కదా మళ్ళీ తడిచిందనుకో దానికి రొంప జ్వరం ఇలాంటివి వస్తాయి, ఎందుకులే అని చెప్పి మానేసామన్నమాట. ఎందుకో అనుకున్నప్పుడు అది అవ్వలేదనుకోండి, అందులో దేవుడికి సంబంధించింది ఏదైనా అనుకుని ఆగితే నాకు ఏదో ఫీల్ అయిపోతాను అనమాట. ముందు రోజు అంతా చాలా డల్గా ఉన్నాను అస్సలు. ఇంకా నాకు ఏదోలా అనిపించేసింది, ఏంటి అనుకున్నాము, ఎప్పుడూ సత్యనారాయణమూర్తి వ్రతం అన్నా ఏ ఆటంకం రాదు, అప్పటికప్పుడు అనుకుంటాం వెళ్ళిపోతాం, ఎప్పుడు ఆగడం అనేది లేదనమాట. ఈసారి టూ టైమ్స్ ఆగాము. ఫస్ట్ టైం అయితే ముందు ఆదివారం నైట్ వెళ్దాం అనుకున్నాము, అప్పుడే ఎలా అయింది, ఈసారి కూడా ఎలా అయింది ఏంటి అని చెప్పి అనుకున్నాం అనమాట. కొంచెం బాధగా అనిపించింది, కానీ నాకు నేనే రియలైజ్ అయ్యాను, ఏదైనా మన మంచికే, ఆ స్వామి ఎప్పుడు అనుగ్రహం ఇస్తే అప్పుడే వెళ్ళొచ్చులే అని చెప్పి ఇంకా మూవ్ ఆన్ అయిపోయాను అనమాట. నాకు ఆదివారం మాత్రం చాలా డల్ అయిపోయాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు వంట కూడా చేయబుద్ధి కాలేదు, చాలా డల్గా అనిపించింది. వర్షం తగ్గితే బాగుండు వెళ్ళొచ్చు అని చెప్పి అలా డల్గానే కూర్చుని ఉన్నాను. ఇంకా ఆ రోజు అయితే కుదరలేదు వెళ్ళడం. ఇంకా మళ్ళీ ఇంకొక రోజు మంచి రోజు చూసుకుని వెళ్దాము అని చెప్పి అనుకుని మూవ్ ఆన్ అయిపోయాను అనమాట. ఇంకా ఈరోజు సోమవారం కాబట్టి ఉదయం లక్కోడికి నార్మల్గా అయితే ఈవేళ అక్కడ ఉందము, అన్నవరంలో ఉందము, మేము వ్రతం చేయించుకుంటూ ఉందాం అనమాట ఆ టైంకి.
ఇంకా వెళ్ళలేదు కాబట్టి ఇంట్లోనే ఇంకా లక్కోడిని అయితే స్కూల్కి పంపే హడావిడిలో ఫస్ట్ అయితే అన్నం కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో పెట్టేసి ఇంకో పక్క ఇడ్లీ వేసేసాను అనమాట. ఆ లక్కోడేమో మంచం దిగట్లేదు అసలు స్కూల్కి వెళ్ళనని చెప్పి. అప్పుడే త్రీ డేస్ నుంచి, ముందు వారం త్రీ డేస్, ఈ వారం త్రీ డేస్ పిల్లలకి హాలిడేస్. ఇంకా పిల్లలు ఏం వెళ్తారు చెప్పండి స్కూల్కి, మారం చేస్తుంది అనమాట. స్కూల్కి వెళ్ళనమ్మా వెళ్ళనమ్మా. అందులో మా అత్తయ్య ఉందనమాట. మా అత్తయ్య అయితే ఫుల్ ఆటలాడుతుంది. ఇంకేం వెళ్తుంది, వెళ్ళను వెళ్ళను అని చెప్పి మారం చేస్తుంది. అలా కాదు, స్కూల్కి వెళ్ళి సాయంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ ఆడుకుందు అని చెప్పి నేనేదో సర్ది చెప్పి లేపితే కరెక్ట్గా మెసేజ్ అనమాట, ఈరోజు కలెక్టర్ గారి ఆదేశం మేరకు స్కూల్ సెలవు ప్రకటించబడింది తుఫాను కారణంగా అని చెప్పి, తుఫాన్లో వర్ష భారీ వర్షం కారణంగా అని చెప్పి. ఇంకేం చేస్తాం, ఆ మెసేజ్ చూసి అన్నం కుక్కర్ గ్యాస్ ఆఫ్ చేసి చల్లగా పడుకోమ్మా, లేవద్దులే ఇంకా పడుకో అని చెప్పి మా లక్కోడినైతే పడుకోమని నేనైతే బయటకు వచ్చేసాను. ఇంకా లేచింది పడుకుంటుంది ఏంటి, మా అత్తయ్యతో అయితే ఆటలు స్టార్ట్ చేసింది అనమాట. మళ్ళీ ఇంకా స్కూల్కి వెళ్ళదు కదా, నవ్వుతూ ఆటలాడుతూ ఇంకా తిరగడం స్టార్ట్ చేసింది. ఇంకా నేనైతే ఎలాగో లేచి ఇడ్లీ అది వేసేసాను కదా, బ్రేక్ఫాస్ట్కి ఉంటుందిలే అని చెప్పి ఇడ్లీ అయితే ఉడుకుతుంది. ఇంకో పక్క పాలు పెట్టేశాను. ఇంకా దేవుడి దగ్గర అన్ని సామాన్లు తోమేసుకునే ఉంచుకున్నాను కాబట్టి దేవుడి దగ్గర అన్నీ సర్దేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. ఈలోపు మా ఆయన కూడా స్నానం చేసి శివాలయానికి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆయన వచ్చేలోపు నేను కూడా ఇంట్లో పూజ చేసుకుని తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుని తర్వాత రోలు శనికాలకి పూజ అయితే చేసుకుంటానండి. ప్రతి సోమవారం శుక్రవారం చేసుకుంటాను అనమాట. వాటిని కడుక్కొని శుభ్రం చేసుకుంటాను. ఒకరు కామెంట్ చేశారు నాకు, ఆ శనికాళ్ళు రోల్లో ఎందుకు అంత వాటర్ అలా ఉంచుతున్నారు, వాటర్ వల్ల దోమలు అవి వస్తాయి కదా, మళ్ళీ పిల్లలున్న ఇల్లు కదా, ఇన్ఫెక్ట్ అవుతారు కదా పిల్లలు అని చెప్పి అన్నారనమాట. అవునండి కరెక్టే, కానీ నేను వాటర్ ఎక్కువ రోజులు ఉంచను, ఏ రోజు ఆ రోజు తీసేస్తానమాట. వాటర్ అయితే ఆ రోజు కడిగాను కాబట్టి ఉంచుతాను, మర్నాడు తీసేసి మళ్ళీ మళ్ళీ కడిగేటప్పుడు నీళ్ళు పోస్తాను. నేను పూజ చేసుకున్నప్పుడు నీళ్ళతో ఉంచుతాను అనమాట. శివయ్య లెక్క అనుకుంటాను కాబట్టి ఆ రోల్లో నీళ్ళు ఉంచి పూజ చేసుకుంటానమాట. అది కూడా సోమవారం శుక్రవారమే చేసుకుంటానండి. ఇంకా అది దానివల్ల పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, నేను నిల్వ ఉంచను కాబట్టి. అందులో చుట్టూరు మాకు నిల్వ ఉండే నీళ్లు నిల్వ ఉండే ప్లేస్ ఏం లేదు, చుట్టూరు అంతా గచ్చే కాబట్టి దోమల బెడద అయితే పెద్దగా ఏమి ఉండదండి. నీళ్లు కూడా ఎక్కువ నేను నిల్వ ఉంచుకోను. అక్కడ ఎందుకు డ్యాన్స్ కడుతున్నానంటే మా లక్కోడు కట్టింది అలాగా, అక్కడ టీవీలో పాటలు వస్తుంటే ఇలా ఇలా కడుతుంది, ఇలా ఇలా. మేము ఏం డిస్కస్ చేసుకుంటామంటే నార్మల్గా వీడియో తీస్తున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు కూడా మా లక్కుడు గురించే డిస్కస్ చేసుకుంటాము. అది చేసే పనులు, అది మాట్లాడే మాటలు, అవి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటాం అనమాట. ఇంకా ఇతర ఇతర గురించి, వీళ్ళ గురించి వాళ్ళ గురించి చెప్పుకోవడం, వీళ్ళు ఎలా చేశారు వాళ్ళు ఎలా చేశారు, ఇలాంటివి ఏమి ఉండవు మా ఇద్దరి మధ్య. మా ఆయన నేను మాట్లాడుకుంటే మా లక్కుడు గురించి, మా పిల్లల గురించి, మా గురించి మేము మాట్లాడుకుంటాం అంతే తప్ప ఎవరు టాపిక్ ఉండదన్నమాట. వాళ్ళని వీళ్ళని ఏది అనుకోవడం కానీ ఇలాగా అలాగా అనుకోవడం కానీ ఏమి ఉండదు. ఎప్పుడైనా కోపం వస్తే తప్ప, ఎప్పుడైనా తిట్టుకోవాలి అనిపిస్తే తప్ప తిట్టుకోను అనమాట ఎవరిని మ్యాక్సిమం. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజ అయిపోయింది కదా, మా ఆయన కూడా శివాలయాన్ని నుంచి వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత ఆయనకి మా అందరికీ, మా అత్తయ్యకి అందరికీ కాఫీ పెట్టేశాను. కాఫీ తాగేసామన్నమాట.
కాఫీ తాగేసిన తర్వాత టిఫిన్కి ఆల్రెడీ ఇడ్లీ వేశాను కదా, నేను పెసరపప్పు కూడా నానబెట్టాను ఉదయం. మా అత్తయ్య ఉంది కదా, ఉత్తి ఇడ్లీ పెడితే ఏం బాగుంటుంది అని చెప్పి మా లక్కోడికి అయితే ఉదయం ఇడ్లీ వేసేసాను. ఇడ్లీ పెసరట్టు కాంబినేషన్ వేద్దాం కదా అని చెప్పి ఇడ్లీ వేశాను. లేకపోతే నార్మల్గా ఉప్మా చేసేద్దాను అనమాట. ఉప్మా పెసరట్టు కాంబినేషన్ కదా, రెగ్యులర్ కాంబినేషన్. ఇడ్లీ కూడా కాంబినేషన్ తిని చూడండి, పెసరట్లో చాలా బాగుంటుంది. ఇంకా పెసరపప్పుని నానబెట్టుకున్నాను కదా, నా ఉదయమే నానబెట్టుకున్నానండి, నైట్ అది ఏం నానబెట్టలేదు. బాగా నానిపోవక్కర్లేదు, కొంచెం నానితే సరిపోతుంది. నైంటీ పర్సెంట్ నానితే సరిపోతుంది అనమాట. నానిన తర్వాత శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఉంటే కొత్తిమీర వేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే. కొంచెం మెత్తగా పట్టుకోవాలి. నార్మల్గా మనం పెసర పునుకులు వేసుకుంటే గట్టిగా పట్టుకోవాలి, కానీ ఇది పెసరట్టు కాబట్టి కొంచెం మెత్తగానే పట్టుకున్నాను. అంటే దోశల పిండిలాగా పట్టుకున్నాను అనమాట. ఇంకా దీంట్లోకి కాంబినేషన్గా పల్లి, ఎండుమిర్చి వేసి పచ్చడి అయితే చేస్తున్నాను. పల్లి పచ్చడి చాలా బాగుంటుంది, ఎర్ర పచ్చడి అయితే బాగుంటుంది. అల్లం పచ్చడి కానీ ఇంకా ఇలా పల్లి ఎర్ర ఎండుమిర్చి వేసి పచ్చడి కానీ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పల్లీలు, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత చక్కగా కొంచెం చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. పల్లీ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే చట్నీ కూడా ఆడేసుకుంటున్నాను. చట్నీ ఆడేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా కోసేసుకొని మనం పెసరట్లు వేసేసుకోవడమే. మెయిన్ ఉల్లిపాయ ముక్కలు ఉండాలి పెసరట్టుకి. ఉల్లిపాయ ముక్కలు లేకపోతే అస్సలు తినలేము. ఉత్తి పెసరట్టు ఉల్లి ముక్కలే టేస్ట్ అనమాట. దోశలకైనా మానేస్తానేమో కానీ పెసరట్టుకి ఉల్లిపాయ ముక్కలు కోయడం అస్సలు మానను అనమాట. మస్ట్గా కోస్తాను. మా అత్తయ్య అలా వేసేవే ఏం పర్లేదు, ఎందుకు శ్రమ అంటుంది. అలా కాదు, మనం ఏదైనా చేసామంటే పర్ఫెక్ట్గా చేసి పెట్టాలి. నేను పెసరట్టు వేస్తున్నాను, నువ్వు అలా మాట్లాడకుండా కూర్చో, నేను ప్లేట్లో వేసుకుని తెస్తాను అని చెప్పి మాట్లాడకుండా కూర్చోమన్నాను. ఇంకా నాకెందుకు వచ్చింది తంట అని చెప్పి వెళ్ళిపోయిందనమాట. వీడియోలోకి కనిపించట్లేదు అంటే కొంచెం నైట్ వేర్తో ఉంది, అందుకని వీడియోలో అయితే కనిపించట్లేదు. నేనే తీస్తున్నాను అంటే నేనే కనిపిస్తున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయ ముక్కలు కోయడం అయితే అయిపోయింది. దాంట్లోనే కొంచెం జీలకర్ర కూడా కలిపేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, ఆల్రెడీ నేను పెసరపిండిలో వేసేసుకున్నాను పచ్చిమిరపకాయలు, ఆ కారం సరిపోతుంది. ఇలా విడిగా వేస్తుంటే పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టేసి ఉల్లిపాయ ముక్కలతో తింటున్నారు. అలా పచ్చిమిర్చి చాలా వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి నేనైతే ఇలా మిక్సీలో వేసేసి ఆడేసామంటే కారానికి కూడా సరిపోతుంది. పెసరట్టు తింటున్నప్పుడు కారం కారంగా అనిపిస్తుంది కదా, అందుకని పెసరపిండిలోనే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా అల్లం ముక్కలు కూడా నేను పెసరపిండిలోనే వేసుకుని ఆడేసుకుంటున్నానండి. ఇంత అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క పెసరపిండి ఆడుకున్నప్పుడే వేసేసుకుంటే దాంట్లోనే నలిగిపోతుంది. విడిగా అల్లం ముక్కల్లాగా తగలవన్నమాట. అల్లం ముక్కల్లా తగిలినా తీసి పక్కన పెట్టేసే బ్యాచే ఉంది మా ఇంట్లో అంతా కూడా. అందుకని చెప్పి పచ్చిమిర్చి అల్లం కూడా మిక్సీలోనే వేసుకుంటాను, పెసరపిండితో పాటే మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. ఇంకా పెసరట్టు అలాగే ఇడ్లీ, ఇడ్లీ అయితే ఉదయమే వేసాను కదా, కొంచెం చల్లారిపోయిందని చెప్పి పెసరట్టు వేసేటప్పుడు మధ్యలోనే రెండు ఇడ్లీ పెట్టేసి అలా వేడి చేశాను అనమాట. వేడిగా పెసరట్టు ఇంకా పల్లీ చట్నీ కాంబినేషన్తో టిఫిన్ అయితే తినేసాము. అక్కడ వీడియో తీయలేకపోయాను, మాటల్లో పడి మర్చిపోయాను అనమాట.
ఇంకా తినేసిన తర్వాత అలా కొంతసేపు కూర్చుని కబుర్లు అయితే చెప్పుకున్నాము. పెద్ద వంట పని ఏం లేదు, ఎందుకంటే నాన్ వెజ్ అది ఏం లేదు కాబట్టి, వెజ్జే కాబట్టి అందులో ఒక్క పూటకే కదా అని చెప్పి ఇంకా అలా కూర్చొని కబుర్లు చెప్పుకున్నాము. ఆ రోజైతే ఉదయం పడ్డది కానీ లేచేటప్పటికి ఫుల్ వర్షం పడుతూ ఉంది. ఇంక ఈ రోజు కూడా ఇలాగే కురుస్తుందేమో అనుకున్నాం కానీ వర్షం అయితే లేదనమాట. అందుకనే తులసమ్మ దగ్గర కూడా నేను శుద్ధతో గీసాను ముగ్గుని. అంటే చిన్న చిన్న చినుకులు పడినా అలా ఉంటుంది కదా, ముగ్గు అయితే తొందరగా పోతుంది అని చెప్పి శుద్ధతో గీసుకున్నాను అనమాట. వర్షమే రాలేదు, ఆ ఉదయం కురిసిన వర్షంతో ఆగిపోయిందనమాట. వర్షం ఆగిపోయిందని చెప్పి మా ఆయన అయితే చుట్టూరు మొక్కలు గోడల మీదకి అది బాగా పెరిగిపోయాయి అని చెప్పి కొడుతున్నారు. వర్షం పడేటప్పుడు కొంచెం తేలిగ్గా వస్తాయి కదా, మట్టి నాని లాగితే వస్తాయి కదా అని చెప్పి లాగడానికి ట్రై చేస్తున్నారనమాట. అయినా ఇరుకులోంచి అది రాలేదు. ఇంకా అక్కడికి మట్టికి పై మట్టికి కొడుతున్నారు. అలా కొట్టడం అవి మళ్ళీ రావడం సరిపోతుంది. ఇంకా కొంచెం కిందకి కొట్టేయాలి అని చెప్పి అలా దిగి కొంచెం కిందకి కొట్టారనమాట. మా వైపుకి వెనక అరటి చెట్లు ఇవన్నీ వచ్చేస్తాయి, మొత్తం మూసేస్తుంది ఆ టైప్ అంతా. అస్తమాను అరిటాకులు అవి కొడుతూ క్లియర్ చేస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఏ పాములన్నా వస్తాయేమో పైకెక్కి అని చెప్పి భయం. ఎందుకంటే అటే బాత్రూమ్స్ అవి ఉన్నాయి, వెనక సైడ్ బాత్రూమ్స్ అవి ఉంటాయన్నమాట. మేము నైట్ టైం అది వెళ్ళేటప్పుడు భయం వేస్తుందని చెప్పి అటేపంతా కొంచెం నీట్గా పెట్టుకుంటాము. మ్యాక్సిమం ఇంటి చుట్టూరు ఏ గత్తర ఉంచుకోము, నీట్గానే పెట్టుకుంటాము. నాకు అస్సలు భయం, వెనకాల అరటి చెట్లు అవి ఉంటాయి కదా, పాములు అవి వస్తాయేమో అని చాలా భయం అనమాట. ప్లస్ ఏంటంటే చుట్టూరు గొచ్చే కాబట్టి ఇంకా ఎక్కడ ఏ గత్తర ఉండదు కాబట్టి నాకు ఎక్కడ ఏదైనా సరే కనిపిస్తుంది, అందుకని అదొకటి ప్లస్ అనమాట. ఇంకా మా ఆయన అయితే ఆ చెట్లన్నీ కూడా శుభ్రం చేసేసారు. అంటే అదంతా కూడా కొట్టి చెత్త చెట్లన్నీ పీకేసి కొట్టి శుభ్రం చేశారు. ఆ పని అయిపోయిన తర్వాత భోజనం చేసేసాము. భోజనం చేసి కొంతసేపు కూర్చుని మళ్ళీ ముచ్చట్లు పెట్టుకున్నాము మా అత్తయ్య నేను. మా మావయ్య గారు అయితే వచ్చారనమాట. మా మావయ్య గారు వేరే పని ఉండి వేరే ఊరికి వెళ్ళారు. మా అత్తయ్యని ఇక్కడ దింపేసి వెళ్ళారనమాట. ఇంకా మా అత్తయ్య అయితే ఇక్కడ ఉంది, మా దగ్గర ఉంది. ఇంకా ఈ రోజు వెళ్ళిపోదాము అని చెప్పి మా మావయ్య గారు అయితే వచ్చారు తీసుకెళ్ళడానికి. మా లక్కోడైతే ఫుల్ హ్యాపీ, భీమా తాత భీమా తాత అంట మా మావయ్య గారితో చాలా బాగా ఆడుకుంటుంది, బాగా ఇష్టం అనమాట మావయ్య గారు అంటే. ఇంక వచ్చేటప్పటికి రా నైట్ నుంచి అడుగుతుంది, మా అత్తయ్య వచ్చింది కదా తాత రాలేదేంటి తాత రాలేదేంటి అని చెప్పి. వెళ్ళిపోతారంటే ఏడుస్తుంది అనమాట, వెళ్ళిపోతారా వద్దు వద్దు అని ఏడుస్తుంది ఇక్కడ. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అయితే బయలుదేరిపోయారు తినేసి. నేనైతే మా మావయ్య గారు వచ్చారని చెప్పి శనగలు వడలు వేసాను అనమాట. ఇంట్లో మొన్న పూజకి నానబెట్టుకున్న శనగలు కొన్ని ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఏం చేద్దాం, ఉడకబెడదామా ఏదో ఒకటి చేద్దామని ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా వడలు వేద్దాం కదా అని చెప్పి ఇంకా పాలవెల్లికి కట్టిన మొక్కజొన్న కూడా ఉన్నాయి. అవి రెండు కూడా కలిపి, అంటే ఒక మొక్కజొన్న ఇంకా కొన్ని శనగలు రెండు మిక్సీ పట్టి ఉల్లిపాయ పచ్చిమిర్చి అల్లం ముక్కలు కరివేపాకు కొత్తిమీర అన్నీ వేసి కలిపి చక్కగా వడలైతే వేశాను. క్రిస్పీగా చాలా చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో కావాలంటే కమెంట్ చేయండి. ఇంకా మా మావయ్య గారు వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. మావయ్య గారు అత్తయ్య అంటున్నావు ఎవరు అంటే మా నాన్నగారు వాళ్ళ చెల్లి వాళ్ళ హస్బెండ్ అనమాట. అంటే మా మావయ్య గారు కూడా మా మా తాతయ్య గారు వాళ్ళ అక్క కొడుకే, రెండు రిలేషన్ దగ్గరే బాగా నాకు. అందుకే ఒక ఫాదర్ లెక్క మేము క్లోజ్గానే ఉంటాము. మా మావయ్య గారు నన్ను ఒక కూతురులాగా చూసుకుంటారనమాట, మా అక్కనైనా నన్నైనా చిన్నప్పటి నుంచి, మా చిన్నప్పటి నుంచి కూడా. ఇంకా మా లక్కోడు అంటే కూడా చాలా ఇష్టం మా మావయ్య గారికి, బాగా చూస్తారు. మా లక్కోడికి కూడా చాలా ఇష్టం, భీమా తాత భీమా తాత అంటూనే ఉంటుంది. ఇంకా వెళ్ళిన తర్వాత ఏడ్చింది కొంతసేపు, సర్ది చెప్పి ఇంకా స్నానం చేయించేసి టిఫిన్ అయితే తినిపించేసి పడుకోబెడదాం కదా, లేకపోతే నిద్ర అవుతుంది ఏం తినకుండా అని చెప్పి టిఫిన్ తినిపించేస్తున్నాను. ఇంకా లక్కోడు తినేసి పడుకున్న తర్వాత మేము కూడా తినేసి ఎక్కడొక్కడ సర్దుకుని పడుకుంటాము. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching, bye.